ఇంకా ఇవాళైతే మా వారైతే ఫామ్ హౌస్కి వెళ్ళారు అనమాట. ఫామ్ హౌస్కి వెళ్ళినప్పుడు ఇదిగోండి పపాయ తీసుకొచ్చారు. ఇది పైనుంచి పడింది కదా, ఇదిగోండి ముక్కలు అయిపోయింది. అండ్ ఇంకా ఇది ఒకటైతే మక్కింది, అదైతే న్యూస్ పేపర్లో కట్టి పెట్టేద్దాం. అండ్ ఇంకో సర్ప్రైజ్, రెండు మ్యాంగోస్. సో మొన్న చెప్పాను కదా ఫామ్ హౌస్కి వెళ్ళినప్పుడు, సో అందుకే నేను నిన్న వెళ్ళినప్పుడు ఈరోజు మా అంటే నిన్న వెళ్ళినప్పుడు మా వారు తీసుకొచ్చారు. ఇది కార్లో మర్చిపోయి ఈరోజు తీసుకొచ్చింది అనమాట. అండ్ ఇంకా ఈవినింగ్ అయితే ఇదిగో టీ పెట్టేశాను. లక్కీ తల్లి పడుకుంది ఇప్పుడు, నేను కూడా కాసేపు పడుకున్నాను. ఇంకా లేచి ధీరజ్ స్కూల్ నుంచి వచ్చే టైం అవుతుంది కదా, మళ్ళీ వాడు వచ్చే వరకు టీ పెట్టేసేయాలి, లేదంటే మళ్ళీ వాడు తాగి ట్యూషన్కి వెళ్ళాలి. మళ్ళీ ఏదన్నా అటు ఇటు అయితే అనుకోండి మళ్ళీ లేట్ చేస్తాడు. అందుకే వచ్చే వరకు టీ రెడీ ఉంటే టీ తాగేసి ఏదన్నా ఒక స్నాక్స్ తినేసి ట్యూషన్కి వెళ్తాడు అనమాట. సో నేనైతే టీ పెట్టేసాను, టీ మరుగుతుంది ఇక్కడ. అన్సీజనల్ ఫ్రూట్స్ ఇవైతే మ్యాంగోస్ చూసి నాకు చాలా హ్యాపీగా అనిపించింది, బట్ తినలేదు. ధీరజ్ వచ్చిన తర్వాత తింటే అదొక సాటిస్ఫాక్షను, అందుకని ధీరజ్ కోసం అలా పెట్టేశాను. ఇంకా ఇంకా ఈవినింగ్ టైం వర్క్స్ ఫుల్ ఉన్నాయి, కిచెన్ కౌంటర్ అంతా క్లీన్ చేయాలి. ధీరజ్ బాబు వచ్చిన తర్వాత ఆ కార్యక్రమం. అండ్ ఇంకా నేనైతే సర్వపిండి పిండి నానబెట్టాను. ఇది మొన్న చేశాను, టూ డేస్ అవుతుంది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టాను. ఇప్పుడు టీ తాగినాకన్నా వేడివేడిగా వేసుకొని తిందామని చెప్పేసి ఇంకా సర్వపిండి పిండి కూడా బయట తీసి పెట్టాను. నా ఆల్ టైమ్ ఫేవరెట్ ఇదైతే. ధీరజ్ స్కూల్ నుంచి వచ్చిండు, ఒకటి కోసుకొని తిందాం. ధీరజ్ కూడా మంచి ఎగ్జైట్మెంట్ ఉంది. అంటే సీజన్గా ఉన్నప్పుడు టేస్టే ఉంటుందా, డిఫరెంట్ టేస్ట్ ఉంటుందా చూడాలి ఇప్పుడు. ఇవైతే బాగానే ఉంటాయి పళ్ళు మక్కిన తర్వాత. పేర్లేమో మనకు తెలియదులే, చెట్లు పెట్టింది మనం కాదు, ఎందుకంటే చెట్లన్నీ పెరిగినాక కొన్నాం కాబట్టి ఆ చెట్ల పేరేంటి కూడా ధీరజ్గా తిండు. నోట్లో నోట్లో
మంచిగా ఉంది స్వీట్.
అంతే వగరు వగరుగా ఉన్నాయి. ఉప్పు కారం వేసుకొని తింటే మంచిగా ఉంటాయి. తెస్తావా?
రాత్రి తిందాం.
ఇలా ఉప్పు కారం వేసుకొని తిందాం.
ఓకే ఇప్పుడు.
అండ్ ఫ్రెండ్ చూసారు కదా, మొత్తానికైతే సర్వపిండి అయితే రెడీ అయిపోయింది. కానీ రెండు మూడు రోజులైనా తినచ్చు. పిండి మనం తడుపుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మంచిగా అప్పటికప్పుడు వేడివేడిగా చేసుకొని తినడం నాకు ఇది బాగా అలవాటు అయిపోయింది. ఇంకా ఈ మధ్య కొంచెం రీసెంట్గా ఫీవర్ వచ్చి కొంచెం నోరు బాగాలేదు, ఇలా అంతా ఏం తినాలనిపించినప్పుడు నేను కొంచెం ఇలా ఫుడ్ లాంటి ఫుడ్ అయితే కొంచెం ఎక్కువ ఇష్టపడతాను. ఇంకా ఇంట్లోనే చేసుకొని తింటే మనకు కూడా అదే బయట తీసుకొచ్చుకొని తిన్నామనుకోండి ఒక్కసారికి అయిపోతుంది. అదే ఇంట్లో ఇలా చేసుకున్నాం అనుకోండి మనకు నచ్చినప్పుడు అప్పుడప్పుడు చేసుకొని ఇలా తినచ్చు కదా అని చెప్పేసి ఇలాగా లక్కి తల్లి నేనైతే ఇంకా ఈవినింగ్ టైంలో అయితే స్నాక్స్ తింటూ ఉన్నాము. ధీరజ్ అయితే ఆల్రెడీ తినేసి ట్యూషన్కి వెళ్ళిపోయిండు వాడు. ఇంకా ధీరజ్కి వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఇంకా అందరు ఎక్కువ వీడియో చూస్తారని వాడు ఎక్కువ కొంచెం కెమెరా ముందుకు రాడు. ధీరజ్ వీడియో తీస్తూ ఉంటే కూడా వద్దని చెప్తాడు. అందుకే మెయిన్లీ వీడియోస్లో ధీరజ్ని అవాయిడ్ చేయడానికి కారణం ధీరజే అన్నమాట. అందరు చూస్తారు మమ్మీ ఏంటి నువ్వు అలా చేస్తున్నావు ఇలా చేస్తున్నావు అన్న ఫ్రెండ్స్ అందరూ నన్ను ఎక్కిరిస్తారు మమ్మీ అని చెప్పేసి అంటాడు. అందుకనే మోస్ట్లీ అయితే ఇంకా ధీరజ్ వీడియోస్ ఎక్కువ కవర్ చేయకపోవడానికి రీజన్ అదే అన్నమాట. బట్ చాలామంది అంటారు ఏంటి పిల్లలకి ఇంత వేరియేషన్ చూపిస్తారా, పాపనే చూస్తారా బాబును చూడరా అని అనేవాళ్ళు కూడా ఇంతకుముందు చాలామంది అంటుండే, కానీ ఈ మధ్య తక్కువైంది కానీ అలా అంటారు. పిల్ వాడికి ఇష్టం ఉండదు, మెయిన్ ఇష్టం ఉండదు ధీరజ్కి. అందుకనే ఇంకా మొత్తానికి బట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా కానీ సర్వపిండి వేడివేడిగా తింటేనే బాగుంటుంది. ఇంకా చల్లారిన తర్వాత తింటే ఏంటంటే ఇంకా గట్టిగా అయిపోతుంది అన్నమాట. చాలామంది టీలలో అలా కూడా తింటారు. నేనైతే టీలో ఇప్పటివరకు ఎప్పుడూ ట్రై చేయలేదు. బట్ ఇలా తినడం ఇష్టం నాకైతే. లక్కీ తల్లికి కూడా చాలా ఇష్టం. లక్కీ ఏది పెట్టినా తింటుంది. ఈ మధ్య అయితే ఏది పెట్టినా అసలు ఫుడ్ వద్దని అస్సలు చెప్పట్లేదు. ఏదైనా కానీ హ్యాపీగా తినేస్తుంది. అదేంటో నాలుగు రోజులు మంచిగా తింటుంది, ఇంకో నాలుగు రోజులు అస్సలు నోరు కూడా ఓపెన్ చేయదు. ఇంకా అలా ఉంటుంది లక్కీతోని సిచ్యువేషను. ధీరజ్ మళ్ళీ మొదలుపెట్టిండు ఇంకా టమాటా రసంతో పానీపూరి. పానీపూరి అయిపోతుంది వాటితో లాస్ట్ కదా. కథ కింద అట్లా మూత పెట్టుకుని నాకు కూడా ఒకటి ఇయ్యవా ధీరజ్, ఎట్లుందో టేస్ట్ చేస్తా.
తింటా. ఆనియన్స్ కట్ చేసుకోతా కొన్ని.
ఏ అవసరం లేదు అట్లా.
కొన్ని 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 ఒకటి ఆనియన్ పెడతా.
అండ్ ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అన్నమాట ఇదైతే. మీకైతే మేబీ ఇంకా ముందు రోజు ఈవినింగ్ నుంచి నెక్స్ట్ డే మార్నింగ్ అంటే ధీరజ్ బాబు స్కూల్కి వెళ్ళే వరకు వీడియో మొత్తం ఫుల్ వీడియో అన్నమాట ఇదైతే. వాస్తవానికైతే బయట ఊడవడానికి ఒక పనామె ఉంది, కానీ ఎట్లా అంటే డైలీ కడగలేరు కదండి. నాకు ఎట్లా అంటే డైలీ కడగాలి, ఎందుకంటే కుక్కలు ఉన్నాయి, వాటి వెంట్రుకలు పడతా ఉంటాయి, అవి కాళ్ళ అచ్చులు పడతా ఉంటాయి, అవన్నీ అస్సలు నచ్చదు. మ్యాక్సిమం అయితే డైలీ కడగడానికే ట్రై చేస్తా. ఎప్పుడో ఒకసారి ఇప్పుడు అంటే క్లైమేట్ బాగా కూల్గా ఉంది కదా, చల్లటి నీళ్ళలో కాళ్ళు ఇలా పెడితే అమ్మో వణుకొస్తుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా డే బై డే అని కాదు కానీ వాళ్ళైతే ఓన్లీ మండే అండ్ ఇంకా ఫ్రైడే అయితే కడుగుతారు బయట బాల్కనీ అంతా.
ఇంకా మిగతా రోజుల్లో కడగరన్నమాట. ఊడ్చినా కానీ ఇంకా ఎక్కడో ఏదో మూలన అది ఉంటుంది ఇంకా. సో అందుకని చెప్పేసి నేనైతే ఇంకా డైలీ మార్నింగ్ ఇలా వాళ్ళు కడగని రోజు నేను కడుక్కుంటానన్నమాట బయట వర్క్స్ అంతా కూడా. మోస్ట్లీ అయితే నేను ఇంకా మార్నింగ్ అంటే ధీరజ్ కిచెన్లో హడావిడి ఇదంతా ఉంటుంది. ఎంత కాదన్నా కానీ ఫ్రెష్ అప్ అయ్యి ఇల్లు పని ఇవన్నీ చేసి వంట చేసి అంతా అస్సలు ఉండదు. ఎందుకంటే ఇంకా నేను స్నానం చేసి ఇల్లు ఊడవంతే నాకు అసలు ఇంట్లో పని చేయాలని అసలు ఉండదు. ఎందుకంటే ధీరజ్ బాబుకి ఫస్ట్ స్కూల్కి పంపించాలి, దాని తర్వాత ధీరజ్ వెళ్ళాక కూడా ఒక్కొక్కసారి నేను బయట కడుగుతాను. ఎందుకంటే ధీరజ్ షూస్ అవన్నీ అంతా మళ్ళీ ముగ్గేసినా కానీ ముగ్గంతా తొక్కేసి వెళ్ళిపోతాడు మా వారు కానీ ధీరజ్ కానీ, ఇలా జరుగుతూ ఉంటుంది. అందుకనే ఇంకా ఎయిట్ థర్టీకి అట్లా మంచిగా నీట్గా కడుక్కొని తర్వాత ముగ్గు పెట్టేసుకోవడం నాకు మంచి హ్యాపీగా అనిపిస్తుంది. సో చాలా వరకు అయితే అలాగే చేస్తూ ఉంటాను. అంతేకాని ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచి ఇల్లంతా నూకకు ముందు ఫ్రెష్ అప్ అయినా ఆ సాటిస్ఫాక్షన్ అస్సలు రాదు. ఇల్లు ఊడ్చి ఇవన్నీ పనులు చేసుకున్నాక తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి దీపం ముట్టిస్తే నాకు అప్పుడు హాయిగా అనిపిస్తుంది అన్నమాట. సో అలాగా ఇంకా వీలున్నప్పుడు ఒక్కొక్కరి ఒక్కొక్క ఒక్కొక్కసారి ఒక్కోలాగా చేస్తూ ఉంటాను. మొత్తానికైతే ఇక్కడ నుంచి ఇంకా నాకు బాల్కనీలో నుంచి అంటే బ్యాక్ సైడ్ నుంచి ఇంకా కొంచెం డోర్ లాస్ట్ వరకు ఉంటుంది కాబట్టి ఇంకా అక్కడి వరకు కూడా కడగను కొనుక్కో, అదే ఇంకా నా సిచ్యువేషన్ టైంని బట్టి అలాగా ఒక్కోసారి అలా చేస్తూ ఉంటాను. మొత్తానికైతే ఇక్కడ నుంచి బాల్కనీ వరకు మొత్తం మంచి నీట్గా క్లీన్ చేసుకుంటాను. డైలీ కంపల్సరీ మోస్ట్లీ కడగడానికే ట్రై చేస్తా. ఎందుకో పనులు చేస్తే నాకు అసలు పని నచ్చదు. మన చేతులారా మనం పని చేసుకుంటే హ్యాపీగా అనిపిస్తుంది. మెయిన్ రీజన్ అదే అన్నమాట. ఇంకా బయట కడిగేసిన తర్వాత ఇంట్లోకి వచ్చి అయితే ఇదిగోండి టీ పెట్టేశాను. ధీరజ్కి ఇవాళ ఆలు కర్రీ కావాలని చెప్పేసి అడిగిండు. అందుకే ఆలు కూడా ఒక పక్కన ఉడకబెట్టేసి రైస్ కుక్కర్లో రైస్ పెట్టేసి టీ ఒక పక్కన, మరో పక్కన అయితే ఇదిగోండి ఆలు ఉడికించుకుంటున్నాను.
అండ్ ఇంకా చాలా వరకు అయితే లక్కీ బెడ్రూమ్లోనే ఇంకా లేచి కూర్చొని ఉంటుంది. లక్కీకి అక్కడే టీ తాగిస్తాను. ఎందుకంటే ధీరజ్ బాబు స్కూల్కి వెళ్ళిన తర్వాత లక్కీ నా రొటీన్ స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే లక్కీ టీ తాగిపించడం కానీ ఫస్ట్ టీ తాగిచ్చేసి అలాగే బెడ్రూమ్లో కూర్చొని పెడతాను. ఇంకా ధీరజ్ బాబు వెళ్ళిన తర్వాత ఇంట్లో పని ఊడవడం తుడవడం ఇదంతా అయిపోయిన తర్వాత లక్కీ తల్లిని ఫ్రెష్ అప్ చేయించుకొని ఇంకా తర్వాత నేను ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా మళ్ళీ హాల్లోకి వస్తామన్నమాట. ఇక ఇంకా అప్పుడు మా కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి. టీవీ చూడాలి కానీ తినిపించడాలు, టిఫిన్లు ఏది వండితే అది. ఇంకా లక్కీ తల్లి గురించి డే అంతా కూడా లక్కీ తల్లి నేను ఇద్దరం ఇంకా మా రొటీన్స్ రొటీన్స్ ఉంటాయి. సో మొత్తానికైతే సింపుల్గా ఆలు కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఏం లేదు, ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా ఇవన్నీ వేసి మగ్గిన తర్వాత ఉడకబెట్టిన ఆలు వేసి అన్నీ యాడ్ చేసుకోవడం అంతే, సింపుల్ రెసిపీ.
అవుతా ఉంది. ఈరోజు పొటాటో కర్రీ స్పెషల్. ఇంకా ఆ లోపు నేను టీ తాగేద్దామని చెప్పేసి లక్కీ తల్లి పడుకొని ఉంది ఇంకా. సో అందుకని చెప్పేసి వంట ప్రిపరేషన్. ఇలాంటప్పుడే ఇంకో రెండు చేతులు ఉంటే బాగుండు అనిపిస్తుంది. చలికాలం కదా, మార్నింగ్ అస్సలు లేవనీకి అసలు మంచిగా కప్పుకొని పడుకోవాలనిపిస్తుంది, కానీ తప్పుతుందా చెప్పండి.
అండ్ ఇవాళ ధీరజ్కి అయితే ఇదిగోండి లంచ్ అయితే రెడీ అయిపోయింది. సో టమాటా ఆలు కర్రీ బాక్స్ కూడా పెట్టేస్తాను నేను ధీరజ్కి. ధీరజ్కి ఆల్ టైమ్ ఫేవరెట్ టమాటా ఆలు కర్రీ. ధీరజ్కి అయితే బాక్స్ పెట్టేశాను. అండ్ ఇంకా స్నాక్స్లోకి అయితే ఇదిగోండి పపాయ పెడుతున్నాను. లక్కీ తల్లి పడుకుంది, ఇంకా లేవలేదు. లక్కీ లేచే వరకు పనులన్నీ అయిపోయినాయి. ఇది రాత్రి కుక్కలు మురిగే వరకు కొంచెం పడుకోలేదు, డిస్టర్బెన్స్ అయింది లక్కీకి. అందుకే ఇప్పటి వరకు పడుకుంది, లేకంటే ఇంకా ఫైవ్కే లేస్తుంది. అస్సలు పడుకొని అది పడుకోదు, మనల్ని పడుకోనియదు. సో అదన్నమాట. మార్నింగ్ అయితే ధీరజ్ అయితే స్కూల్కి రెడీ అయిపోయింది. ఇంకా
అండ్ ఇంకా చూసారు కదండి, ధీరజ్ బాబు అయితే ఈరోజు కొంచెం వేడి వేడి రైస్ ఆలు కర్రీ తినేసిండు. చపాతీ చేస్తాను బెట్ట అంటే వద్దని చెప్పేసి అన్నాడు. ఆలు కర్రీ కాంబినేషన్ ఇంకా చపాతీ కానీ పూరి కానీ బాగుంటుంది కదా, చేస్తాను ఏదో ఒకటి అంటే ఇంకా వద్దులే మమ్మీ నేను ఏం తిననని చెప్పేసి అన్నాడు. అందుకనే కొంచెం రైట్గా కొంచెం లైట్గా అయితే రెండు ముద్దలు అన్నం తిన్నాడు ఇంకంతే. సో ఫైనల్గా అయితే రెడీ అయిపోయిండు. సో ధీరజ్ వెళ్ళే వరకు కొంచెం హడావిడి ఉంటుంది, తర్వాత లక్కీ తల్లి నా హడావిడి ఉంటుంది అన్నమాట. సో ఈ మధ్య టిఫిన్లు చేయకుండా చాలా రోజులైంది. ఇంకా నేను కూడా కొంచెం పట్టించుకోవట్లేదు, అటు ఇటు నాకు కూడా కొంచెం తెలిసిందే కదా, చూస్తున్నారు కదా అలాగన్నమాట. సో మన రొటీన్స్ అయితే ఇలా ఉంటాయి. సో I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సో కామెంట్ కూడా చేయండి. సో మీ అందరికీ తెలుసు కదా మన టార్గెట్ లక్కీ తల్లి బర్త్డే ఫిబ్రవరి వరకు హండ్రెడ్ కే కోసం మీరందరూ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో ఇది ఫ్రెండ్స్ ఇవాటి video. Thank you for watching.